అసలు నువ్వు పాటిస్తావా విలువలనే పక్కన వాళ్ళకి చెప్పడానికి? లేకపోతే విలువలనే ఓన్లీ మనం ఓడిపోయినప్పుడు అవతల పైన ఇంత మట్టి పేడ ఇసడానికి పనికి వస్తుందా? పిడకలు కొట్టుకునే వాళ్ళు కూడా నీకంటే బాగా చేస్తారు. ఇంకా చె ఏమన్నా అర్థం ఉందా నువ్వు చెప్పేది? పార్టీకి ఏ పార్టీకి సంబంధం లేకుండా జనాలందరూ వెళ్ళి షర్మిల పట్ల జరిగింది తప్ప అన్నారు. నీ నోరు ఏమైంది? ఎవరో దాకా అక్కర్లా నువ్వు వెళ్ళి న్యాయం అడగడానికి. షర్మిల విషయంలోనే చెప్పు. అతనెవరు? భారతీ మేడం గారి పిఎస్, ఎవడో కూడా కాదు, మళ్ళీ బయటోడు కాదమ్మా. నారా భువనేశ్వరి గారిని అన్నప్పుడు అంటే నీకు అంత పెద్ద మర్యాద రాదని నేను అనుకుంటాను. షర్మిల దగ్గర కూడా రాదా? రాజశేఖర రెడ్డి కూతురు దగ్గర కూడా రాదా? వెళ్ళి ఫోటోకి దండేసి ఈయన చూసి ఇన్స్పైర్ అయిపోయి పార్టీలో జాయిన్ అయిపోయిన దండం బేకు దండాలా ఫేక్ దండాలా? ఆ రోజు మనకంత అభిమానం ఉంటే వాళ్ళ కుటుంబం కోసం ప్రాణం ఇచ్చి నుంచుంటాం. తోటా చంద్రయ్యంత కూడా కాకూడదు నువ్వు. క్లాసిక్ ఎగ్జాంపుల్స్ ఉంటారు ఒక్కొక్కళ్ళు.
ఇంతమంది ఆడవాళ్ళని రేప్ చేస్తున్నారు, నరికేస్తున్నారు. అలాంటి వాళ్ళ గురించి మాట్లాడరు ఒక ఆడవాళ్ళ ఉండి. కానీ.
దీనికి ఆన్సర్ ఆల్రెడీ ఇచ్చాను. ఎంత లెందీగా ఇచ్చినా నువ్వు ఆడవాళ్ళ పట్ల నుంచోవు. జగన్ ఆడపానిషికి అసలు పడదు. జగన్ కాళ్ళ అమ్మ చెల్లే పడదు. చెల్లితో ఒక మాట చెప్పించి ఈరోజు తీసుకొచ్చి నీకు ధైర్యం ఉంటే, మా అన్నయ్య మంచివాడు, మా అన్నయ్య దేవుడు, లేకపోతే మా అన్నయ్య స్త్రీ పక్షపాతి నాతో బాగున్నాడని చెప్పి సింపుల్ వర్డ్, లాస్ట్ వర్డ్ ఇది ఒక్కటి చెప్పించు. దేవుడు అన్నయ్య కొంచెం ఓవర్గా సినిమాటిక్ ఉంటే ఈరోజు అఖండ ట్రైలర్ రిలీజ్ అయింది, దాన్ని క్లాష్ అయిపోయేంత ఉంటుంది, అదంతా వద్దు, జస్ట్ మా అన్నయ్య నాతో బాగున్నాడు అని వర్డ్ ఇప్పించు, ఒప్పేసుకుంటా. సరెండర్ రోజా, సరెండర్ ఇంకా నీకు.